నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రేక్షకులకి ఒక రెండు గ్రహాల కారకత్వాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ముఖ్యంగా ఏ గ్రహమైనా బలహీనపడినప్పుడు హోమాలు లేదా జం వాటికి సంబంధించిన జంప్స్టోనే కాదండి, ప్రకృతికి సంబంధించిన పరిహారాలు కూడా ఉన్నాయి. సమాజానికి సంబంధించే పరిహారాలు కూడా మనం చేసుకోవచ్చు. వాటిని పాటిస్తూ వెళ్ళాలి. మనం ఓన్లీ దేవుడికి మొక్కుకో మొక్కుకోవడము లేదా హోమాలు జరిపించుకోవడము లేదా రింగ్ అంటే జంప్ స్టోన్ పెట్టుకోవడము, ఇది ఇది పక్కన పెట్టేసి మనకి కొన్ని ప్రకృతి పరంగా మరియు సామాజిక పరంగా కూడా పరిహారాలు మనము ఎలా చేసుకోవచ్చు అని ఒక టూ మినిట్స్లో మీకు చెప్పేస్తాను. ఇక్కడ చూడండి, గ్రహకారకత్వాలలో మనం ఏ గ్రహకారకత్వాలకు ఇబ్బంది పెట్టినా ఆ గ్రహం బలహీన పడుతూ వెళ్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, సూర్యుడు పితృకారకుడు. తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్కి మంచి మంచి పెద్ద పెద్ద పదవీలు మనకి రావాలంటే సూర్యుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తారు. తర్వాత దేవతా కార్యాలకి ఇబ్బంది పెట్టినట్లు కనుక అయితే, తండ్రి సమానాల వ్యక్తులకి అవమానించినట్లు కనుక అయితే సూర్యుడు బలహీనపడుతూ వెళ్తాడు. సో సూర్యుడికి మనము ఎలాంటి సూర్యుడు బలిష్టంగా ఉండాలి, సూర్యుడు మన జాతకంలో బాగుండాలి అని మీరు కోరుకున్నట్లు కనుకైతే ఇన్కమ్ ట్యాక్స్ని కరెక్ట్గా పే చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్ ట్యాక్స్లని బాగా అప్పటికప్పుడే మీరు పే చేసుకుంటూ వెళ్ళండి. గవర్నమెంట్కి మోసాలు చేయవద్దు. తర్వాత పితృకార్యాలను సరిగ్గా జరిపించుకోవడానికి జరుపుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత పితృ సమానులకి మీరు దయచేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి.
తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాపర్టీస్ని మన ప్రాపర్టీస్ లాగా చూసుకోవడం ద్వారా కూడా సూర్యుడు మనకి ఫేవరబుల్గా మనకి పాత్ర వహిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇకపోతే బుధ గ్రహ కారకత్వాలు ఏంటి? మేనమావయ్య మనకి బుద్ధికారకుడు అవుతాడు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా మ్యాథమెటిక్స్కి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, తర్వాత తెలివితేటలకి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, గ్రీన్ కలర్కి ఆయన ప్రముఖమైన పాత్ర వహిస్తారండి. తర్వాత ముఖ్యంగా జ్యోతిష్యులకి, చార్టెడ్ అకౌంట్కి ఈ యొక్క బుధుడు చాలా అంటే ముఖ్యమైన పాత్ర వహిస్తారు. ఇక్కడ ముఖ్యంగా బుధుడు, మనము చిన్నపిల్లలు పుట్టినప్పుడు మాటలు సరిగ్గా రాకపోతే బుధుడి యొక్క లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది జాతకంలో. ఇక్కడ బుధుడికి మనము ప్రకృతి పరంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటే, బుధుడు ఎందుకు బలహీనపడతాడు? చార్టెడ్ అకౌంట్గా ఉండి ఎక్కువ డబ్బుల కోసము అక్కడ మోసాలు చేసుకో చే చేయడం ద్వారా జ్యోతిష్యులు అబద్ధాలు చెప్పి వచ్చిన క్లయింట్తో ఎక్కువ డబ్బులు తీసుకోవడము లేదా లేనిపోనని చెప్పి భయపెట్టడం లాంటివి చేసినట్లు కనుకైతే, మేనమావయ్యకి ఇబ్బందులు పెట్టినట్లు కనుకైతే, మేనమావయ్యకి మోసాలు చేసినట్లు కనుకైతే, తృతీయ లింగులని అవమానించినట్లు కనుకైతే బుధుడు బలహీనపడతాడు. సో బుధుడు మన జాతకంలో బాగుండాలి, ఇబ్బంది రాకుండా బుధుడిని ఎలా మనము ఫేవరబుల్గా చేసుకోవచ్చు అంటే, మొక్కులని నాటండి, చెట్లని నాటండి. ఎన్ని చెట్లు మీరు నాటి పోషిస్తారో అంత మీకు బుధుడి యొక్క నెగిటివ్ తగ్గిపోతూ ఉంటుంది. తృతీయ లింగులని అవమానించకుండా మీకు తగిన అంటే సహాయం చేయకపోయినా పర్లేదు, వాళ్ళని అవమానించకండి, చిన్న చూపు చూడకండి. అప్పుడు మీకు బుధుడు చాలా బలిష్టంగా మీకు అవుతాడు. తర్వాత ముఖ్యంగా జ్యోతిషులు కూడా ఒకరికి సహాయమని అంటే వాళ్ళ ఏదో కష్టమని వచ్చినప్పుడు వాళ్ళకి తగిన కరెక్ట్ రెమెడీస్ చేపి చేసుకునేలాగా మీరు వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళని పంపించే ప్రయత్నాలు చేసుకోండి. చంద్రుడు చంద్రుడు మన జాతకంలో బలహీనంగా ఇంకో ఎందుకు అవుతాడు? వేరే వాళ్ళ కుటుంబాలకి వేరే వాళ్ళ కుటుంబాల మధ్య తగాదాలు పెట్టినట్లు కనుకైతే, తల్లికి సంబంధించిన విషయంలో మనకి నెగిటివ్గా నడుచుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా చంద్రుడు బలహీనపడతాడు. సో చంద్రుడికి ఎలాంటి ప్రకృతిపరమైన రెమెడీస్ చేసుకోవచ్చు? నీళ్ళని సేవ్ చేయండి, నీళ్ళని సేవ్ చేయండి. ఎవరైనా తాగడానికి నీటి నీళ్ళు అడిగితే గ్లాసు నిండా ఇవ్వండి, హాఫ్ గ్లాస్ ఇవ్వకండి. పక్షులకి నీళ్ళని అందించే ప్రయత్నాలు చేసుకోండి. ప్రాణులకు, జీవులకు, ఇతర జీవులకు నీళ్ళని అందించడానికి ప్రయత్నం చేయండి.
తర్వాత పాలు నీటిలో మోసాలు చేయకండి. పాలకు సంబంధించిన విషయంలో, నీటికి సంబంధించిన విషయంలో మోసాలు చేయకండి. ఇలా అండి, జస్ట్ మీకు అర్థం అవ్వాలని మీకు ఈ చెప్పాను. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నారో వాటి వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీన రాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని భగవాన్ వక్రించి కుంభరాశిలో సంచారం, గురువు గారు వృషభంలో సంచారం, కుజుడు ఈ మాసంలో ఒకటో సంచారం, శుక్రుడు ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. బుధుడు ఈ మాసంలో ఆగస్టు ఐదవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు సింహరాశిలో వక్రించి సంచారం చేయబోతున్నారు. తదుపరి నేర మార్గంలో సంచారాన్ని చేస్తారు. ఇక ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఒకటి ఒకటిగా మనం చూసుకుంటూ వెళ్దాం. ఇక meena rashi. ఈ meena rashi వాళ్ళకి ఆగస్టు మాసంలో ఏ గ్రహాలు యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లయితే శని యోగిస్తున్నాడు, వక్రించిన శని. తృతీయంలో గురు మరియు కుజుడు ఇద్దరు కూడా యోగిస్తున్నారు. తర్వాత ఆగస్టు ఇరవై ఆరో తేదీ ఆగస్ట్ పదహారో తేదీ తర్వాత మారబోతున్న సూర్యుడు యోగిస్తున్నాడు. ఇన్ని గ్రహాల ఒక శుభ ఫలితాలని అందుకోబోతున్నారు ఈ ఒక meena rashi వాళ్ళు. ముఖ్యంగా తృతీయ స్థానంలో ఆగస్ట్ ఇరవై ఆరవ తేదీ వరకు కుజుడు ఉంటున్నాడు. తద్ తర్వాత అర్ధాష్టమ కుజదోషం, అంటే ఆగస్ట్ ఇరవై ఆరవ తేదీ వరకు కూడా మనకి ఈ యొక్క కుజ గురుల కలయిక అనేది చాలా మంచి ఫలితాలని ఇవ్వ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగ విషయంలో అభివృద్ధిదాయకంగా ఉంటుంది. తర్వాత ఈ పబ్లిక్ సెక్టర్లో పనిచేసే వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క పురోహితం అంటే పౌరోహిత్యం చేసే వాళ్ళకి, బుక్ స్టోర్ వాళ్ళకి, ఆభరణ తయారు చేసుకునే వాళ్ళకి, తర్వాత ఈ యొక్క మిలిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఇలా డాక్టర్స్కి, ఇలా తర్వాత ఈ యొక్క ఓన్ వ్యాపారం చేసేవాళ్ళు, మిషనరీ మిషనరీకి సంబంధించిన వ్యాపారం చేసే వాళ్ళకి, ఇలా వీళ్ళందరికీ కూడా చాలా చక్కని ఫలితాలు రాబోతున్నాయని తెలుసుకోవచ్చు. అంటే గురు కుజులు మనకి తృతీయాధిప తృతీయ స్థానంలో కూర్చొని నవమ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి మీకు ఫేవరబుల్ రిజల్ట్ అనేది రావడానికి అదృష్టదాయకంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ ఒక ముఖ్యంగా ఈ ఒక కుజుడు ఒక మార్పు ఆగస్ట్ ఇరవై ఆరవ తేదీ తర్వాత మారబోతున్నారు. ఈ యొక్క చతుర్థ స్థానానికి వెళ్ళడము, తర్వాత సప్తమ స్థానంలో ఉంటున్న కేతువుని చూడడము, ఇది కాస్త భార్యాభర్తల మధ్య తగాదాలు విభేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. స్త్రీలతో అనవసరమైన వాగ్వాదం కా లాంటిది లేదా శత్రుత్వం లాంటిది రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. శుక్రుడు ఆరవ స్థానంలో, సప్తమ స్థానంలో, నీచ స్థానంలో సంచారం అనేది స్త్రీలతో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. తర్వాత పర స్త్రీల వ్యామో వ్యామోహానికి గురి కాకుండా ఉన్నట్లు కనుకైతే మాత్రమే మంచిది, లేదంటే ఇబ్బందిదాయకంగా మారబోతుంది ఆగస్టు ఇరవై ఆరవ తేదీ తర్వాత. ఇలా చిన్న చిన్న ఇబ్బందులు, తర్వాత కుటుంబంలో కొన్ని అనుకోని తగాదాలు కావచ్చు, కుటుంబంలో కొంచెం శాంతి లోపించడము, ఒక భయము, ఆందోళన లాంటిది కూడా రావడానికి కనిపిస్తూ ఉంటుంది. ఆగ అంటే ఇక్కడ జన్మరాశిలో ఉంటున్న రాహు కూడా మనకి డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఒక భయము, తెలియని భయం అనేది ఏర్పడుతూ ఉంటుంది. సప్తమ స్థానంలో కేతు, మనకి గురు దృష్టి ఉన్నప్పటికీ కాస్త కుజుడు కూడా చూడడం అనేది పాపి కదా, అంటే పాప గ్రహం కదా. సో అంటే ఫైరీ ప్లానెట్ అవుతాడు కుజుడు. ఆయన చ చతుర్థ దృష్టితో సప్తమాన్ని చూడడము, అక్కడ కేతు ఉండడం అనేది ఇంకా కొద్దిగా క్లాషెస్ లాంటిది, స్కిన్ రిలేటెడ్ అలర్జీస్ రావడము, సో ఇలాంటివి కూడా మనకి meena rashi వాళ్ళకి చూడొచ్చు. ఎన్ని ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ తృతీయంలో గురువు గారు నవమాన్ని చూస్తున్నారు. షష్ఠ స్థానంలో ఈ యొక్క సూర్యుడు వక్రించిన శని వలన కాస్త సేవ్ అవుతారు, ఇబ్బందుల నుంచి బయటపడతారు అని చెప్పుకోవచ్చు. ఈ meena rashi వాళ్ళు ఉద్యోగం విషయంలో, ఆర్థిక విషయంలో ఇక్కడ ఇబ్బందులు కనిపించడం లేదు. ఓన్లీ చిన్నపాటి స్త్రీలతో, భార్యాభర్తల మధ్య, తర్వాత వ్యాపారంలో చిన్నపాటి ఈ సప్తమ స్థానానికి వచ్చినప్పుడు ఈ శుక్రుడు రావడము, ఇక్కడ కొంచెం పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి కాస్త ఇబ్బందులు, తర్వాత అనవసరమైన భయము లాంటిది రావడం అనేది కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ప్రేమికులు కూడా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి, మోసపోయే అవకాశాలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. ఎస్పెషల్లీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ meena rashi వాళ్ళు తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సిందల్లా రాహుకేతుల శాంతి చేసుకోండి. రాహుకి నల్ల మినుములు, కేతుకి ఉలవలని, అంటే ఎక్కడో వెళ్ళి నేను పరిహారం చేసుకోలేను, సో నేను ఇంట్లోనే చేసుకోవాలనుకుంటే నల్ల మినుములు ఉలవలని మిక్స్ చేసేసి వరుసన ఇరవై ఏడు రోజులు ఆవులకి తినిపించే ప్రయత్నం చేయండి. బెల్లంతో కలిపి నానబెట్టేసి చేయాలి. ఆ ఉడకపెట్టినవి కాదండి, నానబెట్టాలి. రాత్రిపూట నానబెట్టేసి చేయండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య కరావళము స్తోత్ర పారాయణము, అప్పుడప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత శుక్రుడు వలన ఇబ్బందులు రాకుండా ఉండడానికి ఈ యొక్క పెరుగన్నంని ఆ రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి తినడానికి ఇవ్వడానికి ప్రయత్నం చేసుకోవడానికి అయితే, మరియు షష్ఠ స్థానంలో ఉంటున్న సూర్యుడిని ఇక్కడ శని వక్రించిన శని కూడా ఇద్దరు ఈ సూర్యుడు శనిని చూడడం అనేది ఆరోగ్యపరమైన ఇబ్బందులు రాకుండా ఉండడానికి అప్పుడప్పుడు సూర్య నమస్కారాలు, ఆదిత్య స్తోత్ర పారాయణము. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.